కాలంలో ప్రయాణించడం అంటే కేవలం ఊహ కాదు, మన చరిత్రలో ఎన్నో కథలు, విశ్వాసాలతో అనుసంధానమై ఉంది. ఒకరోజు సియా అనే యువకుడు తన ఇంట్లో నిద్రిస్తున్నప్పుడు ఘనమైన వెలుగు తలుపు వద్ద కనిపించి అతన్ని ఆకర్షించింది. ఆ వెలుగు ద్వారా మెరుపులా అతను పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరానికి వెళ్ళిపోయాడు. అక్కడి జన జీవనం, పాత నగర శబ్దాలు, సాంకేతికతను లేని పరిస్థితులు అతనిని ఆశ్చర్యానికి గురి చేశాయి. మనం కాలయానంలో ప్రతిసారి ఎదుర్కొనే అనుభూతిని సియా అనుభవించాడు. తన దగ్గర ఫోన్ ఇచ్చే ప్రయత్నంలో ప్రజల నవ్వు, ఆశ్చర్యం చూసి కాలం మార్చిన మన అభిప్రాయాలు, భావోద్వేగాలు మాత్రం ఒకేలా ఉంటాయని గ్రహించాడు. అలా తిరిగి తన కాలానికి వచ్చినప్పుడు సియా ఒక్క మాటలో చెప్పాడు, గతం, వర్తమానం, భవిష్యత్తు మన అనుభూతులే కలుస్తాయి. కాలయానం అంటే ఊహ మాత్రమే కాదు, జీవితాన్ని.